నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కం పేటలో నిర్వహించిన ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కాంస్య విగ్రహాన్ని షర్మిల ప్రారంభించారు. ఉపాధి హామీ కూలీలతో ముఖాముఖి కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ షర్మిల మాట్లాడుతూ ఇప్పటికీ రాజశేఖర రెడ్డి పేద ప్రజల గుండెల్లో నిలిచి ఉన్నారని, రైతులకు రుణమాఫీ చేసిన ఘనత వైఎస్ఆర్కే దక్కుతుందన్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా కోట్ల మంది పేదల జీవితాలలో వెలుగు వచ్చిందని, దేశంలో మొట్టమొదటి ఉపాధి హామీ ప్రారంభించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని తెలిపారు. రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం సవ్యంగా జరిగేదని, ఉపాధి హామీ పథకం ప్రస్తుతం పూర్తిగా నిర్వీర్యం అయ్యిందని ఎద్దేవా చేశారు. ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ తెచ్చిన అద్భుతమైన పథకం అని అన్నారు.